నానపెట్టిన జీడిపప్పుల్ని సిమ్లో పెట్టి దోరగా వేడి చేస్తాం. దోరగా వేడెక్కిన వాటిని పక్కన పెట్టుకుంటాం. పిస్తా పప్పులను కూడా దోరగా వేడి చేసి తొక్క తీసేసాక ఇట్లా ఉంటాయి గ్రీన్గా. బాదం పప్పులు కూడా తొక్క తీసేసుకుని ఇవి కూడా ఏడెనిమిది గంటలు నానాలి. దోరగా వేపించుకుని అట్లా పెట్టుకున్నాం. ఇలా వేపిన వాటిని చల్లారిన తర్వాత మిక్సీ వేసి ముక్కా చెక్కలాగా చేసేయాలి. మంచి క్వాలిటీ తేనె తీసుకుని ఆ తేనెను పంచదార కానీ బెల్లం కానీ ఎంతోసేపు చేస్తే పాకం ఎట్లా వస్తుందో ఫైవ్ మినిట్స్లో అట్లా పాకంలా వచ్చేస్తుంది. అందులో డ్రై ఫ్రూట్స్ వేపించిన పొడి ముక్కా చెక్క తీసుకొచ్చి వేసేసాం. ఒక టూ త్రీ మినిట్స్ ఆ తేనెలో వీటిని కదుపుతూ కొంచెం తేమ తగ్గనివ్వాలి. కొద్దిగా గోరెచ్చగా చల్లారాక మనకు కావాల్సిన సైజులో చాక్లెట్ షేపులు అట్లా రోల్ చేసేసి దానిపైన చాక్లెట్ పేపర్ ఏదైతే ఉంటుందో ఆ పేపర్ని అట్లా కట్ చేసుకుని మార్కెట్లో లభించే చాక్లెట్స్ వలె అట్లా ర్యాప్ చేసేసి రోల్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. రోజుకు రెండు మూడు నాలుగు తిన్నా నష్టమేమీ ఉండదు, బలమే బలం. జీరో కొలెస్ట్రాల్ అని మాత్రం మరవకండి.